ఊరు వేంజోపల్లి దౌర.
బెదిరిస్తా ఇట్లా రండి. నో, ఇటు సైడ్ రా, సైడ్ రండి.
అందరికీ నమస్కారం. Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇక్కడ మీరు చూస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, అసలు ఈసారి జాతర కూడా ఇవే టాప్ క్వాలిటీ అని కూడా మరి రైతు సోదరులు అయితే మనకు తెలియజేస్తున్నారు. మీరు కూడా వీడియోలు చూశారు కదా, మరి ఏ విధంగా ఉన్నాయో. నమస్కారం, మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. ఈ మీవేనా కాడి?
మా వేరు.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు జాతరలో రేట్ గాను?
మూడు యాభై.
మూడు యాభై ఫ్రెండ్స్. మరి three lakh fifty thousand heavy big సైజులో ఉన్నటువంటి కాడి అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు three lakh three lakh fifty thousand మూడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
పరమందొడ్డి.
పరమందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మీరు రైతులేనే?
రైతులన్న.
దాదాపు ఎన్ని సంవత్సరాలు మెప్తున్నారు ఈ కాడి?
సంవత్సరం ఉండ సంవత్సరం నుంచి ఫుల్ గ్యారెంటీ ఇస్తాం, చేద్దాం.
సంవత్సరం నుంచి మెప్తున్నారు. మరి చేద్ద పండ్లకు భరోసా ఏం చెప్తారు వీటి గురించి? గ్యారంటీనా అన్ని రకాలు పండ్లకైనా ఏనా గిరక బండికి కూడా?
గ్యారెంటీ. గిరుకు బండికి వేసలేము, పండ్లకైతే గ్యారెంటీ ఇస్తాం.
సేద్యం పండ్లకైతే అన్ని రకాల పండ్లకైతే గ్యారంటీ.
గిరుకు బండి సైజు కూడా ఉన్నాయి.
ఒకవేళ గిరక బండి సైజు వచ్చే అవకాశం కూడా ఉందిలే, నాలుగు నాలుగు పళ్ళతో ఉంది కనిపిస్తుంది కదా.
ఉంది.
మీరు ఎప్పుడైనా వేసారా అంటున్నా?
వేయలే వేయలే.
ప్రస్తుతానికైతే వేయలేదు. సేద్యం పండ్లకైతే నమ్మకం ఇస్తాను.
ఒక పరోట వేసినాం అంతే.
అవునా, ప్రేమతో వేసుకున్నారు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
Nine seven zero four five eight three five six three.
Nine seven zero four five eight three five last six three. Right
Per month.
friends, మరి చూస్తున్నారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఈసారి జాతరకు కూడా ఇవే టాప్ కట్ అని చెప్తున్నారు, కరెక్టేనా?
ఏమో మీరే చూడాలి,
అంతే అంటే
మాకెట్లా తెలుస్తుంది,
రైతులే చెప్పాలంటారు అది.
అడుగు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఒక నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి the biggest Yemmiganur cattle fair అన్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ఎమ్మిగనూరు జాతర రెండు వేల ఇరవై నాలుగు మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.